Welcome back to prime time debate. So మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత, అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం నుంచి సఖ్యతగా లేకపోవడంతో సో చాలా అంశాల్లో వెనకబడిపోయింది కేంద్రం నుంచి రావాల్సినటువంటివి. సో ఈసారి కొంత సఖ్యత కనిపిస్తోంది అన్నది ఒకవైపు కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేస్తుంటే, భారతీయ జనతా పార్టీ ఎంపీ ఎన్నికలకు వెళ్ళడమే పసుపు బోర్డుతో వెళ్ళారు. సరే, ఎవరు ఏ ఎన్నికలతో ఏ అంశాలతో వెళ్ళినా కానీ ఫైనల్గా రైతులకు లబ్ధి జరిగిందన్నది మాత్రం ప్రధానంగా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం. బట్ వెంకరెడ్డి గారు, సో pasupu board ఇన్నేళ్ళ 40 ఏళ్ళు కొట్లాడితే pasupu board ఈ రోజు 2025లో ఇచ్చారు. 2 ఎన్నికలు కూడా పోయినాయి. ఇంకా రావాల్సినటువంటివి చాలా ఉన్నాయి. కాజీపేట రైల్వే జోన్ కానీ, రీజనల్ రింగ్ రోడ్ కానీ, హైదరాబాద్కు మెట్రో రెండో దశ కానీ, ఇందాక మనం మాట్లాడుకున్నాం కేంద్రీయ విద్యాలయాలు కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ, చాలా అంశాల్లో తెలంగాణకు రావాల్సిన. ఇప్పటికే మీ మీద చాలా నిందలు కూడా వేయడం జరిగింది. తెలంగాణకు బీజేపీ కేంద్రం ఇచ్చింది గుండు సున్నా, బడ్జెట్లో కూడా అసలు కేంద్రం తెలంగాణను పట్టించుకోలేదన్నటువంటి నిందలు మీ పైన ఉన్నాయి. సో ఇంకా ఈ pasupu board తర్వాత ఇంకా బరువులు కూడా చాలా ఉన్నాయి. సో ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, బచ్చు శ్రీనివాస్ గారు పాపం ఆవేదన వ్యక్తమైంది, ఏం చేయాలన్నటువంటి దాని కింద. ఇప్పుడు కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతరీత్యా రాజకీయంగా మాకు వైరుధ్యాలు ఉన్నాయి. దాంట్లో స్పష్టత భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ కు జాతీయ స్థాయి నుంచి కూడా ఉంటది. అది ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకి ఉండేటువంటి హక్కు ఆ పార్టీకి ఉంటుంది. దాన్ని మనం శంకించవలసిన అవసరం లేదు, అనుమానపడవలసినటువంటి అవసరం లేదు. కాకపోతే నేనేమంటున్నా అంటే, వాళ్ళు చాలా కాలం 40-45 సంవత్సరాలుగా కాంగ్రెస్ అధికారంలో ఉంది కేంద్రంలో, అనేక రాష్ట్రాలు వచ్చినాయి. First Namboodiripad government, communist government తెహ్రీలో వచ్చినటువంటి సందర్భం నుంచి మనం ఇప్పటి వరకు అనేక మంది చూసినాం. లాలూ ప్రసాద్ గారు చూసినాం, ములాయం సింగ్ యాదవ్ చూసినాం, కరుణానిధి గారిని చూసినాం, రకరకాలు ఉంది.
అవును అవును.
నేను చర్చకు ఎన్టీ రామారావు గారిని చూసాం. అభివృద్ధి వేరు, రాజకీయాలు వేరు. ఈ అభివృద్ధి రాజకీయాలను రెండింటిని ముడిపెట్టి వ్యక్తిగత రాజకీయ అవసరాల కోసం ఈ దేశంలో ఎన్టీ రామారావు లాంటి వ్యక్తి కూడా జాతీయ స్థాయిలో చాలా అభివృద్ధి కోసం ఆయన జాతీయ స్థాయిలో పనిచేసినట్టు చూసాం. అభివృద్ధిని, రాజకీయాలను, ప్రాంతీయ తత్వాలని రెండు మన్నిటిని ముడిపెట్టి కోణంలో ఆలోచించినటువంటి మొదటి వ్యక్తి కేసీఆర్ అనేటువంటిది మేము భావిస్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు ఫస్ట్ ఐదు సంవత్సరాలు మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కొంత సఖ్యత ఉన్నాడు. సఖ్యత అనేటువంటి ఉండాల్సిన అవసరం లేదు. వెళ్తున్నారు, వస్తున్నారు, శాలువాలు కప్పుతున్నారు, ఒంగొంగి నమస్కారాలు పెడుతున్నారు, వాళ్ళు వీళ్ళు అంతా జరిగినటువంటి క్రమం లోపల అప్పటి వరకు ఆయన కాంగ్రెస్ ఒకటే శత్రువు కనపడ్డట్టు, ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి కింద తెలంగాణలో కనపడలేదు.
అవును.
కాబట్టి ఆయన ఏంటంటే కాంగ్రెస్ మీద దాడి పెట్టడానికి కొంత బీజేపీకి ఏం లేదులే, బీజేపీ ముందుకు రాదు, ఇక్కడ ఏదో 5-10 సీట్లే ఉంటుంది దీనికి అనేటువంటి ఒక ఆలోచనలో ఆయనకు ఉండేటువంటి ఆలోచనలు ఉంటే ఉండవచ్చు. ఎప్పుడైతే బీజేపీ రెండవ స్థాయిలో రెండోసారి మోదీ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ వచ్చిన తర్వాత వరుసగా భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ కూడా మీకు తెలుసు, గత అసెంబ్లీలో 16% నుంచి 36-37% వచ్చిన తర్వాత ఒక మార్పు కనపడ్డది. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో మేము గెలిచాము, ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీలో మేము గెలిచాము.
అవును అవును.
రకరకాల ఎన్నికల లోపల మేము గెలుస్తున్నటువంటి సందర్భం లోపల కేసీఆర్ గారికి వచ్చిన అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ కాదు ప్రత్యామ్నాయము బీజేపీ అనేటువంటి ఒక అనుమానం వచ్చిన తర్వాత కవిత కేసు అవన్నీ వగైరా వగైరా జరిగినటువంటి పరిస్థితుల వల్ల. కాబట్టి భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తుంది, జాతీయ అభివృద్ధి విధానాన్ని నమ్ముతుంది. ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారంగా నేను సత్యం గారికి తెలుసు, ఫైనాన్స్ రికమెండేషన్స్ అనేటువంటివి
అన్ని రాష్ట్రాలు సమానంగా చూస్తుంది, బట్ తెలంగాణ విషయానికి వచ్చేసరికి కొంచెం లేట్గా చూస్తున్నట్టు కనిపిస్తోంది.
లేదు. ఆ రోజు బడ్జెట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ కు బీహార్కి ఇచ్చినటువంటి ఏదైతే కొంత ప్యాకేజ్ ఉందో అవి వాస్తవంగా ఏంటంటే వాటికి అర్హత ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటికీ మనం వాళ్ళ ఒక గుండు సూది లేకుండా బయటకు పంపించినటువంటిది వాస్తవం అండి. వాళ్ళు తెలుగు వాళ్ళే, ఈ దేశంలో భాగమే. అనేక రకాలుగా మనం ఎంతసేపు ఆవేశాలతోని మనం ఆ ప్రాంతాన్ని మనం విమర్శించడం చేయడం కేసీఆర్ గారు చేసినటువంటి దాంట్లో మేమంతా కూడా భాగస్వామ్యం దాంట్లో కాదనడానికి వీల్లేనటువంటిది. కాబట్టి రాజకీయం కోసము అట్లా షార్ట్ గా వచ్చేటువంటి ప్రయోజనాల కోసం విమర్శలు అనేటువంటి సహజంగా జరిగినవి, అవన్నీ వాస్తవ.
Yeah, conclude. Yeah right. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గంగారెడ్డి గారు, గంగారెడ్డి గారు ఒక్క నిమిషం.
సార్ ఇప్పుడు మొదటి 5 సంవత్సరాలు కాదు సార్, మొన్న కరోనా తర్వాత కూడా వీళ్ళు కేంద్ర ప్రభుత్వం సఖ్యతగానే ఉన్నారు. కాబట్టి ఆయుష్మాన్ భారత్ విషయంలో కూడా వీరు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగానే ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా బీజేపీ పార్టీతోనే ఉంది. అందుకనే 2018 ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీ పార్టీకి ఒకటే సీట్ ఇచ్చిర్రు. తర్వాత వీరిద్దరి మధ్యలో వచ్చినటువంటి పొరపత్యాల్లో భాగంగానే ఆ రోజు వీళ్ళు కేవలం కార్పొరేషన్ మాత్రమే గెలిచారు. కానీ ఈరోజు bjp party వాళ్ళు ఈరోజు ఒక పసుపు బోర్డు ఇవ్వడం వల్ల మేమేదో మొత్తం చేసేసినాం తెలంగాణ ప్రజలకు అని అంటారు. తెలంగాణ ప్రజలకు వీళ్ళు ఒక పసుపు బోర్డు ఇచ్చి మొత్తం చేసేసినాం, చేతులు దులుపుకోవడానికి లేదు. వీళ్ళ పైన ఇంకా మరింత బాధ్యతలు కూడా ఉన్నాయి.
మీ పైన కూడా ఉన్నాయి, ఎందుకంటే గతంలో కేటీఆర్ తిరిగి తిరిగి లేఖలు
కాబట్టి మా బాధ్యత
ఇప్పుడు ఒకటి
ఇచ్చాం, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఇంకా చర్చ కూడా లేదు, దానిపైన కూడా తీవ్రమైన చర్చ
లేదు సార్. ఎందుకంటే సార్
శ్రీకాంత్ గారు,
జరగాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పటికి మా వయసు 1 సంవత్సరం మాత్రమే సార్. మా వయసు 1 సంవత్సరం మాత్రమే.
వన్ బై వన్ మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
వీళ్ళు 8 సంవత్సరాలు మంచిగా చట్టాపట్టాలు వేసుకొని తిరిగి పూర్తిగా లాస్ట్ సమయంలో వీళ్ళకి ఇంకా ఇక కాదు అన్నప్పుడు వీళ్ళు విడాకులు తీసుకున్నట్టు నటించి, ఈ రోజు కూడా చెప్తున్నా, విడాకులు తీసుకున్నట్టు నటించి ఈ రోజు ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు.
అట్లా ఇది కరెక్ట్ కాదు, క్రాస్ టాక్ ఇది కరెక్ట్ కాదు.
కాబట్టి ఈ రోజు కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు ఒకటే మాట పైన ఉన్నాయి.
ఎవరు చట్టపట్టాలు వేసుకొని తిరగలేదు, ఎవరు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇది this is wrong.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆత్మాహుతి దాడి చేసుకోవడం వల్లనే ఈ రాష్ట్రంలో 8 సీట్లు గెలిచినారు తప్ప ఈ రోజు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి గెలుపు కానీ ఏం లేదు.
అది ఎవరు ఎవరితో చట్టపట్టాలు, we are only the people. అది అట్లా కరెక్ట్ కాదు మాట్లాడేది. శ్రీకాంత్ గారు, ఇది తప్పు నేను మాట్లాడేది,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నిజంగా
తప్పు అది అవగాహన తప్పు నేను మాట్లాడేది, 100% తప్పు అట్లా మాట్లాడడం.
లేదన్న, ఈ రోజు కూడా బీజేపీ పార్టీకి నిబద్ధత ఉంటే
చట్టపట్టాలు వేసుకొని తిరగలే, చట్టపట్టాలు వేసుకొని తిరగలే. ఏ
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్
రాజకీయాల్లో ఈ రోజు
రోజైనా కూడా
గారు,
కూడా బీజేపీ పార్టీకి రాజకీయాలు
జాతి వ్యతిరేక పనులు చేసినప్పుడు బీజేపీని నిలువరించే ప్రయత్నం చేసింది టిఆర్ఎస్ పార్టీ.
కేసీఆర్ చట్టాపట్టాలు వేసుకొని తిరిగితే వీళ్ళిద్దరు బద్ధ శత్రువులాగా ఎందుకు మారుతారు?
ఏం లేదు సార్. వీళ్ళు సార్ గత 8 సంవత్సరాలు వీళ్ళిద్దరు ఒకటే మాట పైన ఉన్నారు.
ఈవెన్ అది డ్రామానేమో నటనేమో అని కూడా అన్నారు.
వీళ్ళిద్దరు 8 సంవత్సరాలు ఒకటే
ఇగో ఒకటి శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు.
మాట పైన ఉన్నారు.
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
ఇప్పుడే అన్నావు కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా కలిసి పనిచేస్తుంది బీజేపీతోని అని.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
ఇప్పటికిప్పుడు 5
బీజేపీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నిమిషాలకే
పార్టీతో కలిసి
ఒకటి ఒకటి
మారిపోతే ఎట్లా?
పనిచేయట్లేదు సార్, బీజేపీ ప్రభుత్వంతో పనిచేస్తుంది.
ఒకటి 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 ఒకటి
ప్రభుత్వం వేరు, పార్టీ వేరు, విధి
నేను అదే అన్నా, బీజేపీ
నేనే
విధానాలు వేరు,
ప్రభుత్వంతో మీరు ఇప్పుడు కలిసి
ప్రభుత్వంతోనే
రాజకీయాలు
ఒక్క నిమిషం ఒక్క
పనిచేస్తున్నా అన్నారు,
వేరు, అభివృద్ధి వేరు.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు
చెట్టా వేసుకొని మీరు.
శ్రీకాంత్ గారు, కాంగ్రెస్ మిత్రులు మాట్లాడుతున్నటువంటి అర్థరహితంగా ఉన్నటువంటిది. మేము గతంలో బీఆర్ఎస్ తో ప్రభుత్వ పరంగా కలిసి పనిచేసినాం అనేటువంటి దాన్ని ఇవాళ వాళ్ళే అంటున్నారు ఏంటంటే మేము మంత్రులంతా వెళ్తున్నారు. నేనే అంటున్నా కదా, మంత్రులంతా వెళ్తున్నారు, అపాయింట్మెంట్స్ ఒక రోజు లోపల నలుగురు నలుగురు మంత్రులను కలుస్తున్నాడు కేంద్ర
వెళ్ళినారు కానీ స్వార్థ ప్రయోజనాల కోసం వెళ్ళి
ఒక్క
మంత్రులు.
రాష్ట్ర ప్రయోజనాల కోసం
నిమిషం ఒక్క నిమిషం ఒక చిన్న
నేనే
వెళ్ళలేదు.
కన్క్లూడ్, ఒక చిన్న కన్క్లూడ్, ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు 1 సెకండ్.
రాష్ట్ర ప్రయోజనం మీరు మాకు గొప్ప ఉద్దేశించినారు మాట్లాడండి. మీరు అడ్రస్ లేకుండా పోయినారు. నేను అంటున్నది ఏంటంటే అడ్రస్ లేకుండా పోయిన 3 రాష్ట్రాలకు పరిమితమైన, రేపు వస్తారో లేదో ఢిల్లీలో మీరు మూడో ప్లేస్కి వెళ్ళిపోయి ఇంకా మాట్లాడతారు ఏంటంటే నాకు అర్థం కాదు మాట్లాడడానికి.
సార్, అట్లా అంటే మీరు 100 రోజుల్లో తెస్తానన్న నల్ల డబ్బు 15 లక్షలు సార్, 40 డాలర్తో 40 రూపాయల
లేదే అన్నీ అదే మీరు చేసింది, మీరు చెప్పింది కదా, మీరు చెప్పింది కదా, వదిలేవి
సరే, అది ఆ
మారకం కానీ
వదిలేయి
అంశం వద్దు. అవును, తెలంగాణకు
తల మీద
వదిలేయి.
రావాల్సిందేంది అన్న దాని మీద చర్చ జరిగితే బాగుంటుంది.
ప్రతి తలకు 10 తులాల బంగారం ఇస్తాం, ఇవన్నీ కూడా చెప్పాలి.
Yeah, let's see let's see let's
ఈరోజు దేశ
ఏనాడైనా
see let's see.
ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటూ ఈ రోజు 3 రాష్ట్రాలు ఎక్కడ పోయారని అడిగితే మళ్ళీ వీళ్ళు 2014 నుంచి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా మాట్లాడాల్సి వస్తుంది సార్.
మోసం చేసే మీరు అదే అవన్నీ పక్కకు ఒకటి. దాని చర్చ అది కాదు, చర్చ అది కాదు.
Anyway anyway
ఏ మీరు
ఇప్పుడు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు 1 సెకండ్. సత్యం గారు, సత్యం గారు.
శ్రీకాంత్ గారు రిలేటివ్ స్ట్రెంగ్త్ ని బట్టి ఎత్తుగడలు ఉంటాయండి.
అవును, వాస్తవం.
ఇప్పుడు కవిత కేసు కా నుంచి బీజేపీతో సఖ్యతగా ఉండాలని బీఆర్ఎస్ ప్రయత్నించినా మోడీ దగ్గరకు రానివ్వట్లేదు. ఎందుకు రానివ్వట్లేదు అంటే బదనామైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళ దగ్గర తీసే కన్నా సొంతంగానే ఎదగలమనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళకి వచ్చింది.
Yes yes yes
కాబట్టి బీఆర్ఎస్ అబ్సల్యూట్ గా ఉన్నప్పుడు బీజేపీ తోటి పొత్తు అవసరం లేదు, కాంగ్రెస్ తోటి మనమే పోట్లాడదని పోట్లాడారు.
right.
ఇప్పుడు రిలేటివ్ స్ట్రెంత్ మారిపోయింది. మారిపోవడంతో సహజంగానే బీజేపీ పొత్తు పెట్టుకుని సర్వైవ్ కావాలనుకుంటారు. ఏ పార్టీ ఇప్పుడు రాజకీయ వైరుధ్యం, ప్రభుత్వ వైరుధ్యాలు లేవు, కానీ రాజకీయ వైరుధ్యాలు ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటాయి.
అవును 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 right right right.
అవి నేషనల్ లెవెల్లో శత్రువులు కాబట్టి రాష్ట్రాల్లో మిత్రపక్షాలు ఉండటం కుదరదు. అది.
Yeah, thank you Satyam గారు, వెంకరెడ్డి గారు, శ్రీనివాస్ గారు, కార్తిక్ గారు. సో ఇది.